Hi friends, welcome to Vish Knowledge Hub. వ్యవసాయ భూమి మనం కొనుగోలు చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న అంశాన్ని ఈ వీడియోలో తెలుసుకుంటున్నాం. ముందుగా టైటిల్ డీడ్, చట్టపరమైనటువంటి యాజమాన్య హక్కు కలిగి ఉన్నటువంటి దానినే మనం టైటిల్ డీడ్ అంటాము. దాన్ని మనం ముందుగా చూసుకోవాలి. అదేవిధంగా సేల్ డీడ్, అతను ఎవరి దగ్గర నుండి కొనుగోలు చేసి ఉందో అలాంటి సర్టిఫికెట్లు కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఏమవుతుందంటే ఈసీ అంటే ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్. భూమిని ఎక్కడైనా రుణాల్లో ఉందా, లేకపోతే వివిధ రకాలైనటువంటి పెండింగ్లో ఉందా, ఆ యొక్క భూమి ఎక్కడ నుండి ఎవరికి ట్రాన్స్ఫర్ అయింది, గత 20 సంవత్సరాల్లో ఎవరికి ట్రాన్స్ఫర్ అయింది, అది ఎట్లా వచ్చింది, వారసత్వంగా వచ్చిందా, కొనుగోలు చేసిందా అన్న అంశాన్ని మనం ఈసీలో మాత్రమే చూడగలుగుతాం. అదేవిధంగా ఖాటా సర్టిఫికేట్, మోటేషన్ రికార్డ్స్ అని ఉంటాయి. స్థానిక మున్సిపల్ ఆఫీస్లో వీటిని కలిసి, మండల ఆఫీస్లో కలిసి వీటి గురించి మనం తెలుసుకోవచ్చు.